అందరికీ నమస్కారం అండి సహజంగా ఎప్పుడైతే రోజా గారు బయటకు వస్తారో అప్పుడప్పుడు మాలాంటి వాళ్ళం బయటకు రావాల్సిన అవసరం అయితే ఉండిద్ది డెఫినెట్గా తెలుగులో ఒక సామెత ఉంటుంది మొక్కలు ఇరికేలా కొట్టినా ముక్కు ఇంకా అని చెప్పేసి అలాగే రోజా గారికి అండ్ రోజా గారు సపోర్ట్ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి అండ్ ఆ పార్టీ వైఎస్ఆర్సీ పార్టీకి పవన్ కళ్యాణ్ గారు నిజంగానే అధికారం అనేటువంటి అహంకారాన్ని ఇరగదీసి మరీ కూర్చోబెట్టినా సరే ఇంకా వీళ్లల్లో ఉన్నటువంటి అహంకారం ఏమాత్రం ఇంకా చావ్వలేదని చెప్పుకోవడానికి ఈరోజు ఆవిడ మాట్లాడినట్టు కొన్ని మాటలు ఈరోజు కాదు నిన్న మాట్లాడినట్టుంది కొన్ని ఉదాహరణగా చెప్పుకోవచ్చు డెఫినెట్లీ ఆవిడ చాలా అంటే చాలా జోకులేసింది అందరూ దాన్ని సీరియస్గా తీసుకుని మా వాళ్ళు సీరియస్గా రెస్పాండ్ అవుతున్నారు కానీ కానీ ఆవిడ కామెడీ చేసింది నవ్వడం అలవాటు చేసుకోవాలి మనం అంటే ఆ కామెడీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ని మనం గ్రహించుకోగలిగేటువంటి శక్తిని మనం పెంపొందించుకోవాలనేట్లయితే అయితే అక్కడ మాటలు విన్నాక అర్థమైంది మాకు క్లియర్లీ ఆవిడ ఏం మాట్లాడిందంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక ఎమోషన్ నుంచి పుట్టినటువంటి పార్టీ అంట ప్రజల కోసం ప్రజల్ని కాపాడుకోవడానికి పుట్టినటువంటి పార్టీ అంట ఆడకళ్ళు పిడకలేం కాదా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తికి వాళ్ళ నాన్నగారు చనిపోతే సీఎం సీటు ఇవ్వలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అందుకు పుట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ సీఎం సీటు కోసం మాత్రమే పుట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్సీ పార్టీ అదే కాంగ్రెస్ పార్టీ కనుక రోజు సీఎం సీట్ ఇచ్చింటే వైఎస్ఆర్సీ పార్టీ లేదు ఈ పేడ మొహాలందరినీ మనం చూడాల్సిన అవసరం కూడా ఉండేది కాదు క్లియర్లీ రెండోది ప్రజల కోసం పుట్టినటువంటి పార్టీ అంట ప్రజలను కాపాడుకోవడానికి పుట్టినటువంటి పార్టీ అంట ఎవరి నుంచి కాపాడడానికి ప్రజల్ని మీ పార్టీ వచ్చిన తర్వాత ప్రజలు చిత్రహింసలు అనుభవించారు వాక్ స్వాతంత్రాన్ని కోల్పోయారు వర్క్ స్వాతంత్రాన్ని కోల్పోయారు ఇష్టారీతిగా అప్పటికప్పుడు ఎక్కడ ఎక్కడ లేని చట్టాలను తీసుకొచ్చి ఎక్కడ లేని జీవులను తీసుకొచ్చి ఎక్కడ లేని యాక్టులను తీసుకొచ్చి మీ మొఖాలను కూడా అసలు ఏ సంబంధం లేనటువంటి వ్యక్తులు యొక్క రైతుల పొలాల పాస్బుక్ల మీద కూడా వేసి ఏ తాతరా తండ్రిలా మీరు వాళ్ళకేమన్నా వాళ్ళ మీ మొహాలు తీసుకెళ్ళి వాళ్ళ హాస్టల్ మీద వేయడానికి ఒక పిల్లడు ఒక బొమ్మ వేసుకున్నాడంటే నా తండ్రి నుంచి వచ్చిందన్న తండ్రితో తాత నుంచి వచ్చినంత తాతతో వేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి ఎవరు అతని బొమ్మలు ఎందుకు ప్రజల పాస్ పుస్తకాల మీద ఆస్తుల మీద ఏంటి సంబంధం జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ ఆస్తులకి ఇలాంటి దౌర్భాగ్య పనులన్నీ చేస్తూ ఉంటే ప్రజలు మీ మీరు పీడిస్తూ ఉంటే ప్రజల్ని మీ నుంచి ఈరోజు కూటం ప్రభుత్వం ప్రజలను కాపాడింది పెద్ద పెద్ద కామెడీ మాటలు మాట్లాడి మేము నవ్వలేనటువంటి కామెడీలు వేస్తే మేము అది అర్థం చేసుకోవడానికి టైం పడుతున్నాం మాకు క్లియర్లీ ఈ పార్టీ అంట ఎమోషన్స్ నుంచి పుట్టిందంట ఎక్కడ ఎమోషన్స్ ఆ రోజు రాత్రి కనుక సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి నాకు సీఎం సిటీ ఏమంటే ఆమె తిరిగి ఆస్తి మొత్తం రాసింది మీ నాన్న అడ్డబెట్టుకుని సంపాదించింది అంతా అప్పుడు ఇస్తానని చెప్పేసి చెప్తే అమ్మో అన్ని కోట్లు అన్ని వేల కోట్లు మా అయ్యి ఉండబట్టి సంపాదించుకున్నాను అవినీతి ఆస్తులు ఇప్పుడు మా అయ్యి కూడా లేడు అంత వీళ్ళకి రాసిస్తే మళ్ళీ తిరిగి అంత సంపాదించగల లేదు అని చెప్పేసి ఆ ఆస్తుల మూటలు ప్రజల నుంచి దోచుకున్నట్టు ఆస్తుల మూటలు కాపాడుకోవడానికి వెనుదిరిగి వచ్చి ప్రజలను మోసం చేసి ముద్రతోటి పాదయాత్రలు అని చెప్పేసి శవ శజకీయాలు చేసి పెట్టినటువంటి పార్టీ వైసీపీ పార్టీ ఆ పార్టీ గురించి అంత పెద్ద ఎలివేషన్లు ఆ ఎలివేషన్లు వేసేటప్పుడు కనీసం నువ్వన్నా ఆలోచించుకుంటావు లేదో నాకు అర్థం కాదు నిజం చెప్పు వైసీపీ పార్టీ అనేది నిజంగా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ జగన్మోహన్ రెడ్డికి అదే రాజరిక వంశ పారంంగా మా పాలిస్తున్నట్లుగా వాళ్ళు తండ్రి గారు సీఎం సీట్ కనుక జగన్కి ఇచ్చి ఉంటే నిజంగా అసలు వైసీపీ పార్టీ వచ్చిండేదా జగన్కి పార్టీ పెట్టాలి పార్టీ పదవులను తీసుకొచ్చుకోవాలి పదవుల కోసమే పార్టీ పెట్టాలంటే ఆలోచన పుట్టింది కాబట్టి పెట్టడం కన్నా నిజంగా సీఎం సీట్ ఇచ్చిండే అసలు పార్టీ ఉండేదా మీరుండేవాళ్ళ మీ ఆ జెండాలు ఉండేయా కామెడీ చేయొద్దు రోజా గారు ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేస్తున్నారా పార్ట్ టైం పొలిటీషియనా అది నువ్వు మాట్లాడుతున్నావా ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా జబర్దస్త్ ఎన్ని సంవత్సరాలు చేసావు గుర్తుందా కనీసం మినిస్టర్ వచ్చేంత వరకు కూడా జబర్దస్త్ చేసుకుంటానే ఉన్నావు విలువలు లేకుండా ఎన్ని జెండాలు మార్చావో నువ్వు కూడా మాట్లాడ్డవే టీడీపీ నుంచే వచ్చావు విషయం నీకు క్లారిటీ ఉందిగా నీకు ఫస్ట్ రాజకీయ బెక్ష పెట్టింది టీడీపీ టీడీపీ నుంచి వైసీపీ కండవు కప్పుకున్నావు ఇష్టారీతిగా సీబీఎన్ గారిని మాట్లాడా వైసీపీ కండ కప్పుకొని జగన్ కాస్త ముందుగా గ్రహించాడు కాబట్టి కుక్కకు బిస్కెట్లు వేసినట్టు చెత్త కుప్పకు సెంటు చల్లినట్టు నీ నోటికి అధికారము పదవి మంత్రి పదవి అనేటువంటి ఒక తాళం వేసి తొందరగా నీ నోటి నుంచి మళ్ళీ అతను ఎక్కడ తిట్టులు తింటాడని చెప్పేసి తెలివిగా ముందుగా మేలుకున్నాడు కాబట్టి జగన్ నువ్వు జగన్ కూడా తిట్ట లేదంటే జగన్ను కూడా నువ్వు అట్లాంటి వ్యక్తి నీ వ్యక్తిత్వం అలాంటిది నువ్వు కూడా మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి విశ్వస్తీతి గురించి పదవి గురించి పార్టీ గురించి మాట్లాడడమే ఇంకొక కామెడీ ఎందుకు చేసింది కుటుంబం వచ్చి ప్రచారం చేసిందా జబర్దస్త్ ఆర్టిస్టులు వచ్చి ప్రచారం చేశారా ఏ వైసీపీకి చేయలేదా పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక పార్టీ అధ్యక్షులుగా ఆయన నియోజకవర్గానికి మిగతా ఎమ్మెల్యే కంటెస్టెంట్ ఎలా కన్ఫైన్ అయి చేసుకున్నారు అలాగా ఆయన చేయడానికి కుదరదు కాబట్టి మిగతా కంటెస్టెంట్లో ఆయన పార్టీ నుంచి పోటీ చేసినటువంటి మిగతా వాళ్ళ నియోజకవర్గాలకు కూడా ఆయన వెళ్లి ప్రచారం చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అప్పుడు ఆయన మిగతా నియోజకవర్గాల్లో కూడా కొంతమందికి ప్రచారం చేస్తూ ఉంటే ఆయన నియోజకవర్గాలు నిరంతరం కొనసాగేటువంటి ప్రచారంలో భాగంగా స్వచ్ఛందంగా వచ్చారు జబర్దస్త్ ఆర్టిస్టులు ఎవరూ వాళ్ళని పిలిపించలా మీ కనుక ఆలీని పోసాని కృష్ణ వీళ్ళందరం తీసుకొచ్చి పెయిడ్ అమౌంట్ పే చేసి పిలిపించుకొని ప్రచారం చేయించారు కదా అలాగా జబర్దస్త్ ఆర్టిస్టులు ఎవరికి కూడా డబ్బులు ఇచ్చి పిఠాపురం నియోజకవర్గాన్ని పిలిపించాల ఆయన కుటుంబ సభ్యులు కూడా అట్లాంటి వ్యక్తికి మనం ఈ టైంలోనే సహాయం చేయాలి రాజకీయ గతలు ఎప్పుడు ఆయనకు సపోర్ట్ ఇవ్వలేదు ఈ టైంలోనే మనం సపోర్ట్ ఇవ్వాలి అని చెప్పేసి స్వచ్ఛందంగా వచ్చి సపోర్ట్ ఆ నియోజకవర్గంలో ప్రచారం చేశారు అది ఆయన మీద ఉన్న అభిమానంతో ఆయన నియోజకవర్గం నిరంతరం సాగేటువంటి ప్రచారంలో భాగంగా వాళ్ళు కూడా అందులో ఆయన గెలుపులో భాగస్వాములు అవ్వాలి అనే ఉద్దేశంతో వచ్చారు తప్ప ఎవరిని పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతారనో వీళ్ళు ప్రచారం చెయ్యగలనే మాత్రమే గెలిచేస్తారనో ఎలాంటి ఉద్దేశాలతోటి అక్కడ నియోజకవర్గంలోకి ఎవరిని తీసుకురావాల జెండా కూలీలమా గర్వంగా చెప్తాం వీఆర్ ప్రౌడ్లీ సే అవర్ పార్టీ జనసేన పార్టీ ఈజ్ పౌండెడ్ బై పవన్ కళ్యాణ్ గారు డెవలప్డ్ బై పవన్ కళ్యాణ్ గారు మీ పార్టీలో నీ పార్టీ జెండా నీ పార్టీ రిజిస్ట్రేషన్ వైసీపీ పార్టీ ఎవరు రిజిస్ట్రేషన్ చేశారో ఒకసారి గూగుల్ చేయి కొలిసెట్టు శివకుమార్ అనే వ్యక్తి దగ్గర నుంచి పార్టీ లాక్కున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటే పార్టీ మీది కాదు జెండా మీది కాదు పార్టీ క్యాడర్ మీది కాదు పవన్ కళ్యాణ్ గారు నూటికి ఎనభై శాతం మంది లీడర్స్ని జనసేనలో ఉన్నటువంటి సెకండ్ స్టేజ్ లీడర్లు అంతా కూడా పవన్ కళ్యాణ్ గారు కొత్తగా నాయకత్వ లక్షణాలను గుర్తించి బయటకు తీసుకొచ్చి వాళ్ళని ప్రమోట్ చేస్తే నాయకులుగా ఉన్నవాళ్ళే వాళ్ళు కానీ వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళంతా ఎవరు కాంగ్రెస్ క్యాడర్ ప్రజారాజ్యం నుంచి పక్కకెళ్లి వైసీపీ కాంగ్రెస్లో చేరిన వాళ్ళు కొందరు అయితే దూరంగా ఉన్న వాళ్ళు కొందరు వీళ్ళంతా వచ్చి టీడీపీ నుంచి కొంతమంది వీళ్ళంతా వచ్చి చేరితే వైసీపీ పార్టీ నువ్వు పార్టీ గురించి అసలు మాట్లాడచ్చా మేము జెండా కూలి గర్వంగా చెప్తాం ఈ భుజాల మీద జెండా ఎందుకు మోస్తున్నామంటే రాష్ట్రం కోసం మోస్తున్నాం మేము హండ్రెడ్ పర్సెంట్ అని గర్వంగా చెప్తాం మేము ఆ జెండాలు మోయడం మూలంగానే మేము జనసేన పార్టీ కోసం కూటమి జెండా మోయడం మూలంగానే ఇవాళ అడవి అడవితల్లి తల్లి బాట ద్వారా మారుమూల తండాల్లోకి అడవుల్లోకి కూడా రోడ్లు వెళ్తున్నాయి గిరిజన బిడ్డలకి ఇవాళ ఆధునిక సమాజంతో కనెక్టివిటీ ఏర్పడుతుంది గుక్కడి పువ్వుకి గుక్కెడు నీళ్లకి ఏడ్చినటువంటి వ్యవస్థ ఈ రోజు ఆశగా మా ఊరికి నీళ్లు వచ్చాయి మా ఊరికి దారొచ్చింది మా ఇంటికి వెలుగు వచ్చిందని చెప్పుకుంటుంది అంటే అది మేము మోసిన జెండా వల్ల గర్వంగా చెప్పుకుంటాం మేము పవన్ కళ్యాణ్ గారి జెండా మోస్తున్నాం ఇంకా ఆయన బాటలో ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని మోస్తామని గర్వంగా చెప్పుకుంటాం నువ్వు చెప్పగలవు అలాగా నీ పార్టీ జెండా నువ్వు మోయడం వల్ల జరిగిన ఉపయోగం ఏంటో తెలుసా అటవీ భూములన్నీ పెద్దరెడ్ లాంటి పెద్ద పెద్ద వ్యక్తులు దోచుకోవడానికి రేషన్ బియ్యం అన్నీ పేరుని నాని కొడాలి నాని ఇలాంటి వాళ్ళందరూ పందికొక్కులాగా బొక్కి తినడానికి టూరిజం పేరుతోటి నువ్వు అసలు ఆంధ్రప్రదేశ్లో ఎడారే లేదైతే ఎడారి కంట్రీస్ ఉన్నటువంటి దుబాయ్ అబుదాబి లాంటి కంట్రీస్కి వెళ్ళి టూరిజం మినిస్టర్గా పక్క దేశాల్లో ఉన్నటువంటి టూరిజం ఆంధ్రప్రదేశ్లో డెవలప్ చేయడానికి వెళ్ళానని చెప్పేసి ఇసుక డారలో నీ వాళ్ళు దొల్లడానికి ఇంకా చాలామంది ఒకటి రెండు కాదు పెద్ద ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లాంటి వాళ్ళంతా ఎక్స్పోర్ట్ మాఫియాకి అడుగులు వేయడానికి సపోర్ట్ చేయడానికి ఇలా ఒకళ్ళు కాదు రెండు కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సోకాళ్ళు జగన్మోహన్ రెడ్డి బినామీలంతా కూడా రాష్ట్రాన్ని దోచుకోవడానికి నువ్వు జెండా మోసావు నువ్వు కండవా మార్చావు మేము అలా చెప్పట్లా మేము క్లియర్గా చెప్తున్నాం ఈ రోజుకు కూడా మేము జనసేన జెండా మోస్తున్నాం జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని సపోర్ట్ చేస్తూ కూటమి జెండాలను మోస్తాం మోస్తూనే ఉంటాం ఎప్పటివరకు అంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేటువంటి నాయకుడు పెట్టుకున్న లక్ష్యం నెరవేరేంత వరకు ఈ జెండాలు మోస్తానే ఉంటాం మేము మాకు ఎలాంటి అభ్యంతరం లేదు పదవులు అధికారాలు ఇవన్నీ మాకు సెకండరీ మాకు ఫస్ట్ ప్రయారిటీ రాష్ట్ర అభివృద్ధి దీని గురించే మా నాయకుడు పాట పాడుతున్నాడు దీని గురించి మేము ఆయన జెండాలు మోస్తున్నామని గర్వంగా చెప్పుకుంటాం నీకు ఆ ధైర్యం ఉందా పార్టీ వైసీపీ పార్టీ నీ నాయకుడు పెట్టింది కాదు నువ్వు మార్చిన కండవా నువ్వు మోసే నీకు సంబంధం లేని విషయం నువ్వు చేసినటువంటి పాలనలో అందరూ ప్రజలు దోచుకున్న వాళ్ళు తప్ప మాలాగా ప్రజలకు పెట్టిన వాళ్ళు ఎవరూ లేరు పల్లె పండుగ పేరుతోటి పంచాయతీరాజ్ వ్యవస్థ వాళ్ళ దేశంలోని నంబర్ వన్ పొజిషన్లో ఉంది అంటే అది పవన్ కళ్యాణ్ గారి వల్ల ఉంది నీ నాయకుడు వల్ల అయిందా నీ గవర్నమెంట్ టైంలో పంచాయతీరాజ్ వ్యవస్థ వల్ల అయిందా పంచాయతీరాజ్ మినిస్టర్ వల్ల అయిందా నీ వల్ల అయిందా ఈ మాటలన్నీ మనం పాలన పరంగా మాట్లాడుకుంటే చాలా టు పిన్ మాట్లాడుతాం కానీ వ్యక్తిగతంగా వెళ్ళామనుకో మేము చాలా వ్యక్తిగతంగా వెళ్ళాల్సి వస్తుంది మమ్మల్ని ఆపుతున్నారు కాబట్టి ఆగుతున్నాం ఆ విషయం మీకు అర్థం అవ్వట్లేదు మీకు మాకు తేడా ఉండాలి అని మా నాయకుడు ఒక లైన్ తీశాడు ఆ లైన్ అలాగే మెయింటైన్ చేసుకుంటూ వెళ్తున్నాం మేము మరీ మీరు లైన్ క్రాస్ అయ్యి మాట్లాడితే కొన్నిసార్లు మేము మా నాయకుడు మాట కూడా వినకుండానే కొంత బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి అయితే డెఫినెట్గా వస్తుంది అంత దూరం తెచ్చుకోవద్దని చెప్పేసి అయితే గౌరవ రోజా గారికి చెప్తున్నాం ఈ విషయం క్లియర్లీ మేము మోసే జెండా వల్ల ఇవాళ ఆరు వేల మంది పోలీసు నియామకాలు జరిగాయి మేము మోసిన జెండా వల్లే డిఎస్సి ఉద్యోగులకి డిఎస్సి నోటిఫికేషన్ బట్టి టీచర్ల నియామకం జరిగింది మేము మోసిన జెండా వల్లే ఇవాళకి రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు వస్తాయి మేము మోసిన జెండా వల్లే గోదావరి జిల్లాలకి అమరజీవి జలధార ప్రాజెక్ట్ వచ్చింది మేము మోసిన జెండా వల్లే రాజధానికి వాళ్ళు నిధులు వచ్చాయి మళ్ళీ పునః ప్రారంభం జరిగింది మేము మోసిన జెండా వల్లే పోలవరం ప్రాజెక్టు పూర్తయిపోతుంది మేము మోసిన జెండా వల్లే రైల్వే లైన్ కంప్లీట్ కంప్లీట్ అవుతుంది మేము మోసిన జెండా వల్లే విశాఖ పెద్ద ఎత్తున గూగుల్ డేటా సెంటర్లు వచ్చాయి మాకు ప్రజల కోసం జెండా మోయడానికి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు మా జెండాను చూసి మీరు ఉనికిపోతున్నారు కాబట్టే మా కూటమి ఎజెండా మీకు భవిష్యత్తులో నిద్ర పట్టకుండా చేసేది అధికారంలోకి రాకుండా చేసేది మీ జెండాని గొయ్యి తీసి కప్పిడ్డిద్ది కాబట్టి మీకు మా జెండా చూస్తే భయం మేమంటే భయం కార్యకర్తలకు ఉపయోగం లేదా ఉపయోగం లేదు మీకు ఎవడు చెప్పాడు మాకేం పవన్ కళ్యాణ్ గారు పార్టీలోకి వచ్చినప్పుడు మీకు పదవులు ఇస్తాను మీకు ఆస్తులు ఇస్తాను మీకు పనులు ఇస్తాను అని చెప్పేసి చెప్పి తీసుకురాల మాకు క్లియర్గా చెప్పాడు నా వెంట నడిసి వ్యవస్థ కోసం పోరాడాలనుకున్న వాళ్ళు నాతో రండి నేను తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తూ నా అడుగుల్లో అడుగులు వేయండి ఈ వ్యవస్థను మారుద్దాం సోషల్ ఇంజనీరింగ్ చేద్దాం రాజకీయాల మార్పు తీసుకొద్దాం మనం నిజాయితీగా ఉండి నలుగురు నిజాయితీగా ఉండాలని కోరుకుందాం పదవులు డబ్బులు ఇవ్వలేని కానీ పేరు ఇస్తాను ఆత్మసంతృప్తి ఇస్తానని చెప్పేసి పార్టీ జెండా పట్టినరోజు చెప్పాడు అవన్నీ చెప్పే మాట జెండా పట్టించాడు ఇవాటికి ఆయన జెండాని ఎజెండాని గర్వంగా ఈ గుండెల మీద ఈ భుజాల మీద మోయడానికి సిద్ధంగా ఉన్నాం నీ సలహాలు మాకు అక్కర్లే మీ గోడి సలహాలు ఛాలెంజ్ చేయటం ఏంటి తాతలు దిగురా రావాలా వైసీపీ పార్టీ అనేది లేకుండా చేయడానికి ఇదే అసెంబ్లీ గేట్ దొక్కనీయకుండా చేస్తానని చెప్పేసి ఎట్లాంటి నోటు తొత్తర ఛాలెంజీలు చేస్తేనే గేట్ దూరం నుంచి చూసే అవకాశం కూడా లేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయావు నీ నాయకుడేమో నా వెంట్రుకలు బేకలేరు నా వెంట్రొకలు బేకలేరు అంటే ఉన్నాయన్నీ బీకి పదకొండు ఇంటికి మిగిల్చారు నెత్తిన అసలు జగన్ ఓటమికి కారణం నీ నోరు కూడా ఒకటి ఆ విషయం తెలుసుకుంటే ఫస్ట్ ఆ జగన్ అయినా నీ నోటికి తాళాలు వేస్తాడు లేదంటే నీకు ఇంకా బ్రష్టు పార్టీ కనీసం ఆ పదకొండు సీట్లు కూడా ఇచ్చిన సిచ్యువేషన్ ఉండదు డెఫినెట్ అది అర్థం చేసుకుంటే బెటర్ కనీసం నువ్వు ఎందుకు మిగతా మహిళా లీడర్లను చూస్తే అంత కోపం ఈ స్థాయిలో నాకు రాదు కానీ జనరల్ గా ఎవరైనా సరే ఎదిగే క్రమంలో చాలా కష్టపడి ఉంటారు అన్నటువంటి సింపతి ఉంటుంది నాకు చాలా వరకు మిమ్మల్ని చూస్తే రోజా గారు ఎందుకో తెలియదు కానివ్వండి మీ హావభావాల మీ భాష లేదంటే మీరు గతాన్ని మర్చి గురిగింజ మాటలు మాట్లాడుతుంటారు చూసారా అట్లాంటిది చూడడం వల్ల ఏమో తెలియదు కానీ రెస్పెక్ట్ ఇద్దామన్నా ఒక్కొక్కసారి రావట్లే ఎందుకు తెలియదు కొంచెం మీరు అది ఎందుకనేది మీరన్న మార్చుకుంటే మేము మాట్లాడడం ట్రై చేస్తాం ఇంకొకసారి మీ పార్టీ గురించి మీరు పట్టించుకోండి కానీ మా పార్టీ గురించి మా జెండాల గురించి మా విషయాల గురించి మీరు మీ సింపతి మాకు అక్కర్లేదు దయచేసి మీ పార్టీ ఇప్పుడు అధపాతాలను తొక్కేశాడు పవన్ కళ్యాణ్ గారు కనీసం లేచి నిలబడ్డానికి ట్రై చేయండి గెలవట సంగతి దేవుడు ఏదో అన్నారు మటన్ కొట్ట మస్తాన్ లాగా మక్కి కొడతానని చెప్పేసి అంటారన్నారా మరి రప్ప నరగడం తప్పేంటి ఆ మాట తప్పేంటి అనేవాళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వర్తించేలాగా చేయలేదు మీ మాట అంటే జగన్మోహన్ రెడ్డి తలకాలు తీయడానికి పుట్టడన్న ఫీలింగ్ అనేది రప్ప నరగడానికి పుట్టడన్న ఫీలింగ్ అనేది మటన్ కొట్టు మస్తానని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని అంత తేలిగ్గా మాట్లాడగలిగింది నువ్వు ఇదే మాట ఒకసారి జగన్మోహన్ రెడ్డికి అప్లై చేసుకో అప్పుడు ఏం చేద్దాం ప్రజల కోసం పుట్టిన పార్టీ అంట కష్టపడితే పుట్టిన పార్టీ అంట గాడిది గుడ్డేం కాదు వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి అకాల మరణం చెందితే సీఎం సీటు కోసం పుట్టిన పార్టీ అయినా ప్రజలు నమ్మేటట్టుగా లేరని చెప్పేసి వివేకానందరెడ్డి గారిని అకా అకారణంగా గొడ్డల పోటులతో చంపేస్తే ఎక్స్పాండ్ అయినటువంటి పార్టీ అన్యం పుణ్యం తెలియ తెలియనటువంటి కోడికత్తి సీను నాలుగేళ్ల పాటు లోపల పెట్టి హింసిస్తూ ఉంటే డెవలప్ అయినటువంటి పార్టీ ఎవరో ముక్కుమోహన్ తెలియనటువంటి వ్యక్తి రిజిస్టర్ చేసినటువంటి పార్టీ వైసీపీ పార్టీ ఏదైతే స్వామి చెప్పినట్టు గురించి నలపారు కదంటే మీ పార్టీ గురించి మీరు మాట్లాడుకోవడం కాదు కానీ పక్క వాళ్ళ పార్టీ గురించి తగ్గ మాట్లాడడానికి వచ్చేసింది అమ్మ తగుదనంట